ఘాటి చిత్రంతో రేపు థియేటర్స్లో ప్రేక్షకులను పలకరించనున్నారు ప్రముఖ సినీ నటి అనుష్క. క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు విశాఖ చోడవరానికి చెందిన చింతకింది శ్రీనివాసరావు కథా రచయితగా పనిచేశారు. పాత్రికేయునిగా ప్రయాణం ప్రారంభించి పుస్తక రచయితగా, చిత్ర రచయితగా, సినీ నటుడిగా ఎదిగిన చింతకింది శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
అనుష్క విక్రమ్ ప్రభు తారాగణంతో క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ఘాటీ చిత్రం ఈ నెల ఐదవ తేదీన విడుదలవుతోంది. దీనికి కథ అందించిన రచయిత చింతకింది శ్రీనివాసరావు ఉమ్మడి విశాఖ జిల్లా వాసి. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
జర్నలిస్ట్ నుంచి సినీ రచయిత దాకా ప్రస్తుతం మీరు ఉన్నారు. ఎలా మీ ప్రయాణం సాగింది?
రచయితగా అంటే నేను పుట్టిన ఊరు చోడవరం. మా స్వస్థలంలోనే ఒక సాంస్కృతికమైనటువంటి వాతావరణము చిన్ననాటి నుంచి కూడా, బాల్యం నుంచి కూడా ఆ పరిసరాలన్నీ కూడా సాహిత్యానికి, సంగీతానికి, అలాగే సాంస్కృతికంగా కూడా చాలా ఎదిగినటువంటి ఊరు ఒకనాడు చోడవరం. అక్కడ నేను ఒక దాశరథి మా ఊరు వచ్చారు, ఒక విశ్వనాథ సత్యనారాయణ గారు మా ఊరు వచ్చారు. అప్పటి నుంచే ఆ వాతావరణం ఆ ఊర్లో ఉండడం వల్ల సహజంగానే నేను బాల్యంలోనే సాహిత్యం పట్ల కొంత ఆకర్షణ పెంచుకుని ఉన్నాను. సో ఆ వాతావరణంతో, అక్షరాల మీద ఉన్న ప్రేమతో నేను ఈ పత్రికా రచన వైపు వచ్చాను. ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈనాడుతోనే ప్రారంభమైంది నా జీవితం. నేను పుట్టి పెరిగిన వాతావరణాన్నే నేను నా కథల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. నాకు తెలిసిన ఊరు, నాకు తెలిసినటువంటి సమస్యలు, నేను చూసినటువంటి కథా వస్తువులు, నేను విశ్లేషించినటువంటి ఘటనలు, నేను ఈ ఈ పరిస్థితులను ఇంకా సంస్కరింపబడాలి ఈ సామాజిక స్థితిగతులు అని నేను భావన చేసినటువంటి నా భావనలే అక్షరరూపం ఇచ్చి నేను కథలుగా రాయడం వల్ల అదిగో ద్వారక అనేటువంటి నవల రాశాను నేను. ఆ నవల గిరిజనుల వైపు నుంచి భారతాన్ని చూసే నవల అది. అసలు అనుష్క గారితో ఒక సినిమా చేయాలి అనేది ఆయనకు ఒక ఉంది. అది వేదంలో ఆ సరోజ పాత్ర ఇంకో సరోజ టూ అని చేయాలా ఎట్లా అని కూడా ఒక ఉంది, ఒక ఆలోచన ఉన్నది. అయితే ఆ సమయంలో ఈ కథ రావడంతో వారైతేనే ఈ పాత్రకి అమ్మాయి పేరు కూడా ఈ గంజాయిలో మొదటి రకమైన శీలావతి పేరే పెట్టాం. హీరోయిన్ గారి పేరు శీలావతే. ఈ కథ చెప్పుకుని ఆయన నన్ను తీసుకెళ్లారు, కృష్ణ అనుష్క గారి దగ్గరికి నన్ను కూడా తీసుకెళ్ళి కథ చెప్పించడానికి. ఆ రోజు వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారు చాలా మైన్యూట్, చిన్న చిన్నటువంటి చాలా అణువు పరమాణువు దగ్గర నుంచి వారు అన్ని ప్రశ్నలు అడిగారు నన్ను. ఇదేంటి, ఈ ఈ గంజాయి ఎలాగ రవాణా చేస్తారు, ఇది ఎలా ఉంటుంది, నాకు తెలిసినంత వరకు అన్నీ చెప్పాను. చెప్పిన వెంటనే వారు తప్పకుండా ఇది మనం చేయవలసినటువంటి చిత్రం, ఇది నలుగురికి మనం చెప్పవలసిన కథ, ఇది చెప్పాలని వారు కూడా అంతే తీవ్రంగా, ఎలా అయితే క్రిష్ గారు దీన్ని ఈ సమస్యను ఎంత తీవ్రంగా భావించారో అనుష్క గారు కూడా అంతే గాఢమైనటువంటి ఆలోచన విధానంతో దీన్ని అపూర్వంగా, నాకే కొన్ని దృశ్యాలు చూసినప్పుడు ఒక కథా రచయితగా నేను చాలా ఆనందం కాదు కానీ చాలా ఉద్వేగానికి లోనయ్యాను నేను. క్రిష్ గారు కేవలం నన్ను కథారచన చేయడం కాకుండా అరేబియా కడల ద్వారా నన్ను నటుడిగా కూడా చేశారు. అందులో ముఖలింగం పాత్ర ఈరోజు చాలా బాగా ప్రేక్షకుల ఆదరణ పొందింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఆయనకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. నేను రచయితగా ఉన్న నన్ను లేదు ఈ క్యారెక్టర్ చేయాలి, మీరు నాటకాలు వేసిన వాళ్ళు చిన్నప్పుడు కాబట్టి చేయగలుగుతారని చేయించారు. ఏది ఏమైనా జనంలోంచి వచ్చే కథ జనానికి తప్ప వెంటనే చేరువ కాగలుగుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు నేను అటువంటి కథల కోసమే నేను ఇప్పుడు నా తాలూకా అన్వేషణగా నేను చెప్పాలి ఇప్పుడు చేస్తున్నాను.
ఒక సామాజిక సమస్యని తెర మీదకి ఎక్కిస్తున్నారు. అద్భుతమైనటువంటి నటీనటులు తారాగణంగా ఉన్నారు. ఎలా ఉండబోతుంది ఈ సినిమా మీద ఏ రకమైన అంచనా? ఒక రచయితగా మీకు ఏ అంచనా ఉంది?
ఒక రచయితగా ఇది చాలా గొప్ప సినిమాగా ప్రేక్షకుల మనసులో ఎప్పుడు నిలిచిపోతుందని ఉన్న ఒక విశ్వాసం నాకు ఉందండి. క్రిష్ గారు చెప్పినట్టుగా అయితే పేలడానికి సిద్ధంగా ఉన్నటువంటి బాంబుల అగ్నిపర్వతంలా ఉందని ఆయనే అన్నారు కాబట్టి నిజంగానే అలా సమాజానికి పనికొచ్చే ఒక కథగా, ఒక పరిష్కారం దిశగా చూపించేటువంటి ఒక సృజనాత్మకతతో ఉండే కథగా ఇది ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఎక్కడో చోడవరంలో ఉన్న నన్ను ఆయన సినిమాలకి తీసుకువెళ్ళి సినిమా తెర మీద నేను నా పేరు కనపడేలా చేశారంటే అది నేను ఎంతో రుణపడి ఉన్నాను ఆయనకి. హరిహర వీరమల్లులో నేను ఈ సంభాషణ విభాగంలో రచయితగా పనిచేశాను. అది కూడా ఆయన చేర్పు నాకు.
పాత్రికేయుడి నుంచి సినీ రచయితగా చాలా సుదీర్ఘమైన ప్రయాణం, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో దెబ్బలు, ఎన్నో ఆనందాలు, ఇవన్నీ ఉన్నాయి. ధన్యవాదాలు చెప్పుకోవాలనిపించినప్పుడు ఎవరికి చెప్పే పరిస్థితి ఉంటుంది మీకు ఏ మీ జీవితంలో?
జీవితంలో చెప్పాలంటే రామోజీరావు గారికి ధన్యవాదాలు చెప్పాలండి. నాకు ఉద్యోగం ఇచ్చి నన్ను రిపోర్టింగ్ పంపించి నేను ఒక పాత్రికేయునిగా ఈరోజు నిలబడి పుస్తకాలు చదవాలి అనేటువంటి ఒక ఆరాటం నాలో ఉండే ఆరాటాన్ని పెంపొందించిందే చైర్మన్ గారు. నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు చింతకింది నాగేశ్వరరావు గారు, చింతకింది సీతమ్మ, వీళ్ళిద్దరూ నాకు రాయ నాలుగు అక్షరం ముక్కలు నేర్పించారు. రాయడానికి నెత్తురు సత్తువ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకి రుణపడి ఉంటాను.
ఇది నటుడు రచయిత డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారి మనోగతం. కెమెరా పర్సన్ చేత్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.